మీ పేరు?
రమాదేవి, తెనాలి.
రమాదేవి. ఏ ఊరండి మీది? తెనాలి. మరి జగన్ ప్రభుత్వం చూశారు, 4.5 ఏళ్ళు అయిపోయింది. మహిళలకే పథకాలన్నీ అని చెప్తున్నాడు ఈ రోజున ఆయన. 9 నవరత్నాల్లో దాదాపు అన్ని రత్నాలు కూడా మహిళల కోసం చేశానని చెప్తున్నారు కదా, మరి ఎంతవరకు ఆయన పూర్తి చేశారంటారు? ఏమనిపించింది?
మహిళలకు నవరత్నాలు అంటున్నారు, మీరు మహిళలకు ఏం చేశారని అడుగుతున్నారు. ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
ఏం చేయలేదు.
హ్మ్.
అమ్మ ఒడి అని వేస్తున్నారు, అది ఎంతమందికి వేశారు?
హ్మ్.
నూటికి 30%, 20% తప్ప ఎక్కువ వేయలేదు.
అదే.
18 ఏళ్ళు దాటిన వాళ్ళకి, 60 ఏళ్ళు లోపు వాళ్ళకి ఇస్తున్నారు అని.
హ్మ్. హ్మ్.
ఇట్ట వేయంగానే భర్తలు వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నారు షాపులు, మందు షాపులకి అవి అయిపోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అసలు మీరు వచ్చినాక నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, గ్యాస్ సిలిండర్లు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లు 200 300 కాలుతుంటే దానికి ఎగస్ట్రా 350 ఛార్జింగ్లని వేస్తున్నారు, 650 రూపాయలు.
హ్మ్. హ్మ్. అదే.
ఏనాడు మేము చూడలే అట్లా.
హ్మ్.
మరి ఇంటి పన్నులు పెరిగిపోయి ఉన్నాయి. ఏ నవరత్నాలు వేసి ఏం బాగు చేశారు మమ్మల్ని? ఏం చేయలేదు.
అదే. హ్మ్.
కానీ యూత్ మటుకి గంజాయి ఎక్కువగా తయారైపోయింది. యూత్లో ప్రతి ఒక్కళ్ళు యూత్ గంజాయి బానిస అయిపోయి ఇంట్లో డబ్బులు ఎత్తుకు వెళ్ళిపోయి వాళ్ళు అనేక రకాలుగా ఇదవుతున్నారు.
అదే.
వాళ్ళు సఫర్ అవుతున్నారు, తల్లిదండ్రుల్ని సఫర్ పెడుతున్నారు. ఒక్కళ్ళు కూడా మరి అది ఆపారా?
అదే. మరి ఈయన హామీ ఇచ్చాడు కదా తీసేస్తానని చెప్పి, మందు అక్క చెల్లెమ్మలందరికి కూడా వరం ఇస్తున్నాను, మందు తీసేస్తానని చెప్పి, మరి ఎంతవరకు చేశారని చెప్పి?
హామీ ఇచ్చింది కాదండి, ఎక్కువ చేశాడు.
హ్మ్. హ్మ్.
రోడ్డుకి 2 షాపులు ఉన్నాయి, మందు షాపులు.
హ్మ్. అదే.
నిరుద్యోగులకి ఉద్యోగాలు అన్నారు, జాబ్ కాలంటారు.
హ్మ్. హ్మ్.
ఏడుందండి షాపుల్లో? మందు షాపుల్లో తాగటం, చికెన్ కొట్లు, చేపల కొట్లు, కూరగాయలు ఇయ్యా అమ్ముకుని అయ్యా నిరుద్యోగులకి ఇచ్చేది మీరు.
హ్మ్. హ్మ్. అదే.
వాలంటీర్లకి అని ఇచ్చారు, వాలంటీర్ల చేత అనేక రకాల పనులు చేయించుకుంటున్నారు. అంతేనా? మీరు బానిసలు చేస్తున్నారండి ఎక్కడ పడ్డా కూడా ప్రజల్ని.
హ్మ్. అదే. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇచ్చారు కదా హామీలన్నీ కూడా, దాదాపు గెలిస్తే 3 సిలిండర్లు ఇస్తాను మహిళలకి సంవత్సరానికి, అలాగే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పి మాట్లాడడం.
2014లో బాబు గారు గెలిచినప్పుడు ఆయన చెప్పినవన్నీ నెరవేర్చారు.
హ్మ్.
ఒంటరి మహిళలకి ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు.
హ్మ్. పెన్షన్. హ్మ్.
మరి నిరుద్యోగులకి 2000 రూపాయలు నిరుద్యోగులకి ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు కూడా ఇంత కరెంటు బిల్లులు లేవండి, చెత్త పన్నులు లేవు.
హ్మ్.
ఆయన వచ్చినప్పుడు చెత్త రాజకీయంగా చెత్త పన్నులు కూడా వేశాడు.
హ్మ్. అదే.
చెత్త పన్నులు కట్టుకోలేని వాళ్ళ దగ్గర వసూలు చేసే చెత్త రాజకీయం ఎందుకు చేయండి?
హ్మ్. హ్మ్.
రేపు 6 వస్తే 6 నెరవేరుస్తాడండి ఆయన.
హ్మ్. అంటే ఈయన ఇస్తా అంటున్నాడు కదా జగన్, సంక్రాంతి నుంచి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అంటున్నాడు.
ఏమండి, 4 ఏళ్ల నుంచి నేను రేపు వచ్చినా మళ్ళీ వచ్చిన బస్సు ప్రయాణాలు ఫ్రీ బస్సు ప్రయాణం పెడతారండి ఈయన.
హ్మ్.
ఇప్పుడే పరదాలు కప్పుకొని రోడ్డు మీద వెళ్తుంటే బస్సులన్నీ ఇప్పుడు కాన్వెంట్ బస్సులు కానించి ఆర్టీసీ బస్సులు కానించి ఎక్కడన్నా మీటింగ్లు పెడితే తోలుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
కాలేజీ పిల్లల్ని తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఉద్యోగాలు చదువులు రేపు చదువులు లేకపోతే పాస్ కాకపోతే ఎవరండి బాధ్యత? తల్లిదండ్రులు బాధపడతారు.
హ్మ్.
ఎవరండి మీరు అట్లా తీసుకెళ్ళి వాళ్ళు జీవితాలు నాశనం చేస్తారు చదువుకోకుండా.
అదే.
ఏందండి వీళ్ళు ఇచ్చేది? 6 పథకం ఏంది చేసేది? రేపు సంక్రాంతికి ఈయన ఇచ్చేది ఏముండదండి.
హ్మ్.
గెలవటం కోసం ఏదో ఒక మాయ మాటలు చెబుతున్నాడు అంతే.
మరి చంద్రబాబు నాయుడు తీరుస్తారంటారా అయితే?
తప్పకుండా అండి.
హ్మ్.
చెప్పడు, చెప్పినవి అంటే తప్పకుండా తీరుస్తాడు, అంతే.
అదే.
అది
అంటే ఈరోజు మహిళలకి పదవులు ఇచ్చాను నేను అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
ఎవరు
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నత పదవులు ఇచ్చాం, పైగా మంత్రి పదవులు ఒక విడదల రజనీ గారు కానీ, మంత్రి రోజా కానీ, సుచరిత అని, తానేటి వనిత అని, ఇలాంటి మహిళలందరూ కూడా ఎంతో దళిత వర్గాల నుంచి కూడా నేను పైకి లేపాను అని చెప్పి మాట్లాడడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
మహిళలు మంత్రి పదవులు ఇచ్చారంటే అంతకన్నా కూడా మా బాబు ఎన్టీఆర్ రామారావు కాడి నుంచి కూడా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. బాబు గారు కూడా ఎక్కువ మహిళలకే ఎక్కువ ఇచ్చారు. ఈయన ఇచ్చింది దేనికి? బాబు గారిని తిట్టమని, లోకేష్ గారిని తిట్టమని ఆ పదవులు ఇచ్చి వాళ్ళ చేత తిట్టిస్తున్నారు. ఇప్పుడు సీట్లు కూడా లోకేష్ నేను బాబు గారిని తిట్టు, మేము తిట్టండి మీకు మా పదవులు ఇస్తామంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మేము తిట్టా వద్దు మా పదవులు వద్దని జారుకుంటున్నారు. ఎందుకండి ఈ ఉండ విలువలు బాగొట్టుకుంటున్నాడు. అది
అదే. అంటే మీ గ్రామంలో ఎంతవరకు అభివృద్ధి చేశారా? ఈ 4 ఏళ్ళు ఏమన్నా చేశారా?
ఏం అభివృద్ధి ఏమన్నా మాకు తెలిసి ఏమి అభివృద్ధులు లేవండి, ఏం లేవు.
ఏం అదే. అంటే
తెనాలి ఇప్పుడు విజయవాడను అటు తెనాలి రోడ్డు ఉందండి, అన్నీ అవి గుంతలే, అవన్నీ మరి ఎంతవరకు రోడ్లు పోయిలా.
అదే. మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు పోటీ పోటీగా ఉండా కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వచ్చిందండి. ఆత్మవిశ్వాసం మీద చెబుతున్నామండి. బాబు గారు సీఎం అవుతారు, తెనాలి ఆలపాటి రాజా గారు ఎమ్మెల్యే గారు అవుతారు.
పేరు?
నా పేరు సీతారత్నం గడ్డిపాటి అయ్యా.
ఏ ఊరండి మీది?
మా తెనాలి.
తెనాలి. ఏం చేస్తారు మీరు?
నేను హౌస్ వైఫ్.
House wife. అంటే గారు మరి ఈ ప్రభుత్వాన్ని చూశారు, దాదాపు ఈరోజు చెప్తున్నారు మహిళలకు పథకాలు ఇచ్చాము, డ్వాక్రా రుణాలు ఇచ్చామని చెప్పి మాట్లాడడం, సున్నా వడ్డీలకి. పోనీ మహిళలకి వ్యాపారం చేసుకున్న వాళ్ళకి 10,000 చొప్పున ఆర్థిక సహాయం చేసిన ప్రభుత్వం అదే అని మాట్లాడుతున్నాడు జగన్. మరి మీకు ఎలా ఉంది అసలు, ఏం చెప్తారు?
మహిళలకి డ్వాక్రా మహిళల అకౌంట్లో నుంచి చాలా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారని మేము విన్నాము. మాకైతే డ్వాక్రా లేదు, కానీ మా ఏరియాలో డ్వాక్రా మహిళలు చెప్పుకునేవి మేము విన్నాము. డ్వాక్రా మహిళలు డబ్బులు తీసేశారు. మహిళలకి 10,000 ఎవరికి ఇచ్చారు ఆర్థిక ఇది ఇచ్చినప్పుడు ఒక 10 మందికి కూడా ఇచ్చి ఉండరు. 10 మందికి ఇస్తున్నారు, 100 మందికి ఇస్తున్నామని వాళ్ళు చూపించుకుంటున్నారు.
అదే.
అది
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు కదా హామీలు, దాదాపు మహిళలకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామన్నాం కానీ, ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పి మాట్లాడడం కానీ, అంటే ఎంతవరకు తీరుస్తారంటారు? ఇప్పుడు ఉచితాలు అనేవి అనవసరం అని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎలా ఉన్నాయి? ఆయన తీరుస్తారంటారా ఏంటి?
ఆయన తీరుస్తారయ్యా. ఆయన రావటం ఆయన ముందు చేసేదే ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవటం చేస్తారు. ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఉచితాలు లేదే జనం ఎట్టున్నారు, ఉచితం లేదే ఏమీ లేదు, ఓటేసే పరిస్థితి కూడా లేదు. జనము అది జనంలో మార్పు రావాలి. అది ఒక బాబుగారి వలన, నీ వలన, నా వలన. ఇప్పుడు అవతల ఆయన ఇస్తానంటే పోయినసారి వేశారు కదయ్యా, నవరత్నాలు ఇస్తాననేదానికి ఓట్లు అన్నీ అటేశారు. మరి జనంలో మార్పు రాందే బాబుగారు కూడా మరి పెట్టాలిగా ఉచితాలు. ఉచితాలు మనకెందుకు? ఉచితాలు లేకుండా మనకి అభివృద్ధి ఉంటే మనకు బాగుంటుంది. కానీ ఉచితాల వలన ఉపయోగం ఏముంది? ఉచితం ఎత్తన్నాడు, 10,000 ఎత్తన్నాడు, ఆటో వాళ్ళకి 10,000 వేశాడు, వాళ్ళకి ట్యాక్సులు పెంచాడు, వాళ్ళకి ఎంత చేశాడు? ట్యాక్సులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ 10,000 2 సార్లు ట్యాక్స్ కడితే అయిపోయింది కదా. ఇక ఇంట్లోకి వచ్చేది ఏముంది వాళ్ళకి? ఇంట్లోకి ఇది అయ్యేది ఏమి లేదు కదా.
అంటే 3 సిలిండర్లు ఇస్తా అన్నాడు కదా చంద్రబాబు నాయుడు. ఏం చెప్తారు అసలు, ఎలా అనిపించింది?
3 సిలిండర్లు ఇస్తాడంటే బాగానే ఉందయ్యా.
హ్మ్.
3 సిలిండర్లు ఇప్పుడు తెచ్చుకోవాలి, రోజువారీ కూలి చేసుకునే వాళ్ళకి కానీ వాళ్ళకి బాగా ఉపయోగంగానే ఉంటుంది 3 సిలిండర్లు ఇస్తే.
హ్మ్.
మనకి సిలిండర్లు మనకు అప్పుడు మన గవర్నమెంట్ టైంలో సిలిండర్కి 1000 రూపాయలు చేశాడు మోడీ గారు.
హ్మ్. హ్మ్.
1000 రూపాయలు చేసి దాంట్లో 400 300 సబ్సిడీ చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆ సబ్సిడీ కూడా తీసేశారు.
హ్మ్.
ఇప్పుడు 1000 రూపాయలు 1200 పెట్టి సిలిండర్ కొనుక్కోవాలంటే సామాన్య మానవుడి పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది.
హ్మ్. హ్మ్. అదే. అంటే మరి ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే గెలుస్తాను నేను అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్. మరి మీరేమంటారు అసలు?
ఈసారి జగన్ గెలవటం అంటూ అది జరిగే పని కాదు.
హ్మ్.
పోయినసారి గెలిచాడు, ఏదంటే నవరత్నాల పేరు చెప్పుకొని అవి చెప్పుకొని ఇవి చెప్పుకొని ఏదో చేసేసి గెలిచేశాడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి చూద్దామని వీళ్ళందరూ ఇదయ్యి మన వాళ్ళు కూడా మరి ఆయన నవరత్నాలు అనేదానికి ఆశపడే కదయ్యా ఓట్లేసింది.
హ్మ్. హ్మ్.
ఈసారి జనం కూడా జగన్ నమ్మే పరిస్థితిలో లేరు కదా.
అదే.
నవరత్నాలు తీర్చలేదు, ఏది చేయలేదు. మద్యపాన నిషేధం అన్నారు, మద్యపానం నిషేధం లేకపోగా అసలు మన ఆంధ్రప్రదేశే గంజాయి పెంచి గంజాయి అమ్మి మన ఆంధ్రప్రదేశే అందులో బాగా అభివృద్ధి చెందింది.
అదే. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు అని కూడా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. ఏమంటారు మీరు?
చంద్రబాబు గారు ముసలాడైపోతే చంద్రబాబు గారు అంతెత్తు మెట్లెక్కుతున్నారు, ఒంగు అని కొబ్బరికాయ కొడుతున్నారు, అన్నీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ జగన్మోహన్ రెడ్డి కొబ్బరికాయ కొట్టాలంటే చిట్ట రాయి ఎత్తి పట్టాల్సి వస్తుంది, కాలువ దాటలేడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ముసలాడు, చంద్రబాబు గారా జగన్మోహన్ రెడ్డా?
అదే.
ఎవరు ముసలాడయ్యా?
హ్మ్.
మేము చంద్రబాబు గారే కుర్రాడు అంటున్నాం, జగనే ముసలోడు అంటున్నాం.
అదే. ఎలా ఉంటాయి అంటారు ఎన్నికలు అనేవి?
ఈ ఎన్నికలు అనేది ఏం చెబుతామయ్యా, ఎన్నికలు బాగా ఇదిగానే ఉంటాయి.
హ్మ్.
మరి ఆయన అరాచకాలు ఎంతవరకు ఉంటాయో తెలియదు. ఒక మాట మాట్లాడితే చిన్న మాటకు కూడా పోలీస్ కేసులు పెడుతుండే, ఇవన్నీ చేస్తున్నాడు.
హ్మ్.
ప్రతి ఆడవాళ్ళ మీద మగవాళ్ళు లేదు ఆడవాళ్ళు లేదు, ఒక పోస్ట్ పెట్టినా కేసులే, ఒక ఇది పెట్టినా కేసులే.
హ్మ్.
ప్రజాస్వామ్యం ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలిచి ఇది ప్రజాస్వామ్యంలాగా లేదు, అరాచకం, అంతా అరాచకమే.
హ్మ్.
మనం ఎన్నుకుంటే వచ్చిన నాయకులే కదా వాళ్ళు, మళ్ళీ మన మీదే కేసులు పెట్టి మన్నే జైలుకు పంపి ఇవన్నీ ఏంటి?
అదే.
ఇది రాజకీయ నాయకులు చేసే పనేనా?